ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కందము. ఆస్వానుభావం భగవాన్ వేదగుహ్యతమం శివః దేవర్షిన్నారదః సాక్షాత్ భగవాన్ కపిలో నృప. వీరి ప్రభావము చాలా గూఢమైనది, రహస్యమైనది. ధర్మరాజా, అద్దానిని భగవంతుడు శివుడు, దేవర్షియగు నారదుడు, స్వయముగా భగవంతుడుగు కపిలుడు ఎరిగి ఉన్నారు. వీరి ప్రభావము, ఎవరి ప్రభావము అంటే భగవంతుని యొక్క ప్రభావము చాలా గూఢమైనది, చాలా రహస్యమైనది కూడా. ఇటువంటి గూఢమైనది, రహస్యమైనది ఓ రాజా ధర్మరాజా, అద్దానిని భగవంతుడు శివుడు, దేవర్షియగు నారదుడు, స్వయముగా భగవంతుడుగు కపిలుడు వీరు ఎరిగి ఉన్నారు. ఎవరెరిగారయ్యా అంటే భగవంతుని యొక్క రహస్యాన్ని, భగవంతుడి యొక్క గూఢమైన తత్వాన్ని దేవర్షియగు నారదుడు, స్వయముగా భగవంతుడుగు కపిలుడు ఎరిగి ఉన్నారు. వీళ్ళు ఎందుకు ఈ భగవంతుని యొక్క రహస్యాన్ని తెలుసుకొని ఉన్నారు అంటే, నిరంతరము నారద మహర్షి నారాయణ మంత్రం తప్ప రెండవది తనకి గోచరించనే గోచరించదు. అంటే తన మనస్సు నిరంతరము నారాయణ మంత్రముతోటే, నారాయణుని యొక్క స్మృతితోటే తన గమనం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఏది జరిగినప్పటికీ కూడా నారాయణే తప్ప రెండవది కానే కాదు. అంటే భగవంతుని యొక్క ఆధారంతో సమస్తం మొత్తం నడుస్తూ ఉన్నది. అందువల్ల అటువంటి భక్తునికి భగవంతుని యొక్క రహస్యము, భగవంతుని యొక్క గూఢమైన తత్వము అటువంటి భక్తుడు కాబట్టి నారదుడు, అటువంటి నారదుడికి భగవంతుని యొక్క రహస్యం తెలుస్తూ ఉంటుందన్నమాట. అట్లానే కపిలుడు కూడా మహాభక్తుడు. అటువంటి భక్తులకే ఈ భగవంతుని యొక్క రహస్యం అనేది తెలియబడేది. సర్వాత్మనః సమదృశో హృద్వయస్యానాహుకృతే తత్కృతం అతివైషమ్యం నిరవధ్యస్య నా క్వచిత్. సర్వాత్మయు సమదర్శియు అద్వితీయుడును అహంకారరహితుడును పాపవర్జితుడును అగు ఈ పరమాత్మయందు కార్యభేదముల వలన ఎన్నడూను ఎటువంటి విషయమత్వమును కలుగనేరదు. పరమాత్మ ఎవరయ్యా అంటే సర్వాత్మ అంటే సర్వము ఆత్మమయమే భగవంతుని యొక్క పరమాత్మ యొక్క స్వరూపము. ఇంకొక రెండవది సమదర్శి అంటే సమస్తం మొత్తం కూడా సమంగా ఉండే యొక్క దర్శ అటువంటి రూపకము సమదర్శి అంటే. అద్వితీయుడు, అంతకంటే వేరైన వాడి ఇంకొకరు లేనే లేరు. ఇంకా ఎటువంటి వారు అంటే అహంకారరహితుడును. ఇక్కడ అహంకారరహితుడు, అహంకారము అంటే ఏమిటి అంటే ఈ శరీరమే నేను అనుకున్న భావన ఏదైతే ఉన్నదో అది ఇక్కడ అహంకారము అంటే. అహంకార రహితుడు అంటే ఈ అహంకారం అంటూ లేనివాడు అని. మరి ఈ శరీరమే నేను అనుకున్న మన భావన మొత్తం కూడా అహంకారముతో కూడుకున్న భావనే అవుద్ది. కాబట్టి ఈ అహంకారం రహితం చేసుకుంటే ఇక్కడ మనకి భగవంతుని యొక్క స్వరూపాన్ని వెతకాల్సిన పని అంటూ లేనే లేదు. ఎందుకు? అహంకార రహితమే పరమపదము అని మనకిక్కడ స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు కదా. మరి ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటిది? ఈ అహంకారాన్ని రహితం చేసుకోవటమే ప్రథమ కర్తవ్యం మనం. మరి ఈ అహంకారం ఏ విధంగా రహితమవుద్ది? ఎట్లా ఇది సాధ్యమేనా? ఈ శరీరం నేను కాకుండా ఇంకా ఎవరు? మరి శరీరమే నేను అనుకోవటం తప్పేంటిది? ఈ శరీరమే నేను అనుకోనే కదా, మన ఈ శరీరంతో ఉన్నాం కదా, ఈ శరీరం నేనే కదా, అయి దీని మరి దీంతోటే కదా సర్వకార్యకలాపాలు చేస్తూ ఉన్నాము. ఈ కార్యకలాపాలతోటి చేసి దానితో వచ్చిన ఫలాఫలితాలని అనుభవిస్తూ ఇక్కడ జీవన విధానం అని చేస్తూ ఉన్నాం కదా. మరి అహంకారం అనేది లేదు అని చెబుతూ ఉన్నారే ఈ శాస్త్రాల్లో కానీ పెద్దలు కానీ. మరి అహంకార రహితమే పరమపదము అని మనం చెబుతూ ఉన్నారే, ఎట్లా ఈ అహంకారాన్ని ఏ విధంగా మనం రహితం చేసుకోవాలి? ఇది మరి లేకుండా పోవటం అంటే జరుగుద్దా? తప్పనిసరిగా జరుగుద్ది. ఎందుకు జరుగుద్ది అంటే లేనిది లేకుండా చేసుకోవాల్సిన పని ఏంటిది? అసలు లేదు కదా అహంకారం అంటే. మరి ఎట్లా లేదు ఈ అహంకారం అంటే? ఎట్లా లేదు అంటే మనం కొద్దిపాటి విచారణ చేస్తే ఎట్లా లేదో మనకే తెలిసిపోతుంది.
ఏ రకమైన విచారణ అంటే అహంకారమే నేను అనుకొని ఇదే నిజం అనుకుంటే నిజము అనే యొక్క పదానికి అర్థమేంటిది అంటే, నిజమంటే దానికంటా మించింది ఇంకొకటి ఉండకూడదు, ఎప్పుడు ఉండేది. నిజమంటే సత్యమంటే ఒకరోజుండి ఒకరోజు లేకుండా పోయేదంటూ కానే కాదు అటువంటిది. మరి అటువంటి నిజమంటే మరి అహంకారమే నిజము అనుకొని మనం ఇక్కడ ఈ జీవిత ప్రయాణం చేస్తూ ఉన్నాం కదా ప్రతి ఒక్కరము. ఇది నిజమైతే ఇది ఎప్పుడూ మార్పులు చేర్పులు చెందకుండా ఉంటూ ఉన్నదా? ఒక్కసారి మనం అందరంగానే ప్రశ్నించుకున్నట్లయితే ఈ శరీరం కానీ, ఈ శరీరానికి సంబంధించిన ఆలోచన కానీ, ఈ ఆలోచనతోటి చేసే సర్వ కార్యకలాపాలు కానీ ఇవన్నీ కూడా మార్పులు జరగకుండా ఉంటున్నాయా అంటే తప్పనిసరిగా మారిపోతూ ఉండయి అన్నమాట. మరి మారిపోయేది నిజమని మనం ఏ విధంగా అంటాం దాన్ని? మార్పులు చెందేది నిజం కాదు కదా. మరి నిజంగాని దాన్ని నిజం అనుకుంటున్నామా లేదా? మరి అదే ఇక్కడ మరి అహంకారము లేదు అని మనం చెబుతానికి. మరి అటువంటి లేని దాన్ని లేనట్టుగా మనం ఎందుకు చూడలేకపోతున్నాము? లేనిదాన్ని లేనట్టుగా ఎందుకు చూడలేకపోతున్నాము అంటే లేనిదాన్నే ఉండదు అనుకొని భ్రమ చెంది అదే నిజం నిజం అనుకుంటూ ఉన్నాం కాబట్టి. అందువల్ల అదే నిజం అనుకొని దానితోటి జీవితాన్ని మొత్తాన్ని కూడా మనం గడిపేసి చివరికి ఒకరోజు ఈ శరీరం అనేది లేకుండా పోతూ ఉన్నది. మరలా పునరపి జననం పునరపి మరణం అనేది మళ్ళీ తయారవుతూ ఉన్నది అన్నమాట. ఇది మన ప్రయాణం అనేది చేస్తూ ఉన్నాం. అందువల్ల ఈ అహంకారం అనేది లేదు. అయితే మరి ఆ విధంగా నిజ విచారణ ఏదైతే ఉన్నదో, నిజతత్వము ఏదైతే ఉన్నదో, ఇది అహంకారము ఏ విధంగా ఇది తయారయ్యింది, ఇది లేకనే ఉండట్టుగా ఈ పరిధిని, ఈ శరీరం అనే పరిధిని నేను నేను అని ఆపాదించుకొని ఇదే సర్వస్వం అని నమ్మి ఉన్నది కదా ఈ జ్ఞానము, ఇది నిజమా కాదా అని విచారణ చేస్తే ఆ విచారణతోటి తేలితే ఇది అబద్ధమని, అప్పుడు ఈ అహంకారం ఇటువంటిది, అందువల్ల లేనిది అహంకారము అని ఆ విధంగా లేని అహంకారాన్ని లేనట్టుగా మనం తొలగించుకున్నట్లయితే ఉన్నది అక్కడ పరమాత్మే దైవము అని మనకి అక్కడ స్పష్టంగా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. అందువల్ల అహంకార రహితమే పరమపదము. అహంకారము లేనివాడు అహంకారము రహితుడును. అటువంటి అహంకారాన్ని లేకుండా ఉండి అహంకారానికి ఆవల ఉండవ యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ స్వరూపం. పాపవర్జితుడును. పాపము అంటే ఏంటిది అంటే లేకనే ఉండట్టుగా నేనని అహంకరించి ఉండే యొక్క భావనే ఇక్కడ పాపము.
ఈ అహంకారమే నేను, శరీరమే నేను అనుకున్నదే అంతా పాపం. ఇక దాంతోటి కూడుకున్న భావనలన్నీ కూడా పాపమే, దాంతోటి కూడుకున్న సమస్త కర్మలు అన్నీ కూడా పాపమే. అందువల్ల ఈ పాపం అనేది దాన్ని సంపూర్తిగా లేనివాడే పరమాత్మ. పాప వర్జితుడు అంటే పాపాన్ని సంపూర్తిగా లేనివాడు, వర్జించినవాడు అని. అగు ఈ పరమాత్మ యందు కార్యభేదముల వలన ఎన్నడూను ఎటువంటి విషయమమత్వమును కలుగనేరదు. ఈ పరమాత్మ వల్ల కార్యాల్లో భేదాలు కానీ, అనేక రకాల విచిత్రాలు కానీ, విభేదాలు కానీ ఎన్నటికీ కూడా జరగదు. ఎందుకు జరగదు? అన్ని కార్యాలకే మూలమైన స్వరూపము పరమాత్మే. ఇంకా భేదం అనేది ఏంటిది? కార్యము తనే, కార్యానికి ఆధారమైన స్వరూపము తానే, మొత్తం కూడా సర్వం కూడా తన సర్వ కార్యాలు అనేక రకాల కార్యాలకే మూలము పరమాత్మ యొక్క స్వరూపమే. ఇక అప్పుడు కార్యాల్లో భేదం అనేది, పనుల్లో భేదం అనేది ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు మనం సమస్త మనలో ఉదయం లేచినది మొదలు సాయంకాలం మట్టికి అనేక రకాల పనులు చేస్తూ ఉంటాం, ఒకే వ్యక్తిమే అయ్యుండి కూడా. మరి ఒకే వ్యక్తి మీ అయ్యుండి అనేక రకాల పనులు చేస్తుండి ఒక పనికి ఒక పనికి పొంతన లేకుండా పని పనికి కూడా మార్పులు ఉంటాయి అన్నమాట. అయితే అన్ని పనులకి కారణం ఎవరు? మనమే కదా. మనమే నిద్రలేగుస్తున్నాం, మనమే నిద్రపోతూ ఉన్నాం, మనమే ఇక్కడ పొద్దున్నే స్నానాలు చేస్తూ ఉన్నాం, పొద్దున్నే మళ్ళీ టిఫిన్ చేస్తూ ఉన్నాం, తర్వాత మనం ఎవరికి తగ్గ పని వాళ్ళకి వెళుతూ ఉన్నాం, వెళ్ళి మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంటికి వస్తూ ఉన్నాం. ఈ విధంగా ఒక వ్యక్తి అయ్యుండి అనేక రకాల పనులు చేస్తూ ఉంది మనమే. అట్లానే ఈ సర్వ సృష్టి మొత్తానికి కూడా